జై శ్రీరామ్. వక్ఫ్ సవరణ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ దేశానికి భిన్నంగా, అంటే కొందరు కాంగ్రెస్ పార్టీ, డిఎంకే వగేరా వగేరా పార్టీలు సుప్రీంకోర్టుకి వెళ్ళాయి. అక్కడ చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, అది రాజ్యాంగబద్ధంగా ఉందా లేదా చూస్తారు, దాని మీద చర్చ జరుగుతుంది, తీర్పు వచ్చేస్తుంది, తర్వాత ఎవరు ఎలా ఉండాలో అలా ఉంటారు. కానీ వీటన్నిటికీ భిన్నంగా పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ అధికారంలో ఉన్న పశ్చిమ బెంగాల్లో వక్ఫ్ పేరు మీద జరుగుతున్న నిరసనలు, ఆందోళనలు దేశాన్ని మళ్ళీ ఒక్కసారి జాగృతం కావాలని చెబుతున్నాయి. ఒకప్పుడు కాశ్మీర్లో ఎలాంటి పరిస్థితి ఉందో అలాంటి పరిస్థితి ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ప్రారంభమవుతోంది. దీనికి అంతటికీ కారణం కేవలం రాబోతున్న ఎన్నికలే. రాబోతున్న ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని, తృణమూల్ కాంగ్రెస్ అధికారంలోకి రావాలని చేస్తున్న ఈ కుట్రల్ని, అంటే ముస్లిం సంతుష్టీకరణ విధానాన్ని చేపడుతున్న తృణమూల్ కాంగ్రెస్కు ప్రజలందరూ, దేశ ప్రజలందరూ బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. దయచేసి ఈ విషయం మీద దేశ ప్రజలందరూ చాలా సీరియస్గా ఆలోచించండి. జాతీయ జీవన విధానం నుండి పశ్చిమ బెంగాల్ను వేరు చేసే కుట్ర జరుగుతోంది. ఇది ఎంత మాత్రం కూడా ఆమోదయోగ్యం కాని విషయం. అంటే ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎక్కడ జరగట్లేదు, తెలంగాణలో ఏం గొడవలు కావట్లేదు, ఆంధ్రప్రదేశ్లో గొడవలు కావట్లేదు, మహారాష్ట్రలో కావట్లేదు, పోనీ కేరళలో, కర్ణాటకలో కూడా కావట్లేదు కదా. అలాంటిది పశ్చిమ బెంగాల్లో అవుతున్నాయి. అంటే అక్కడ ముస్లింలను తమ వైపుగా ఉంచుకోవటానికి, అంటే ముస్లింలు అంటే అందరి ముస్లింలకు కాదు, మళ్ళీ ముస్లిం ఓటు రాజకీయాలు చేయటానికి, లేకపోతే కొందరు బడా బడా ముస్లింలకు వక్ఫ్ వరకు, వక్ఫ్తో ఇంతవరకు ఎవరైతే లబ్ధి పొందారో ఆ లబ్ధి పొందిన వారిని తన కంట్రోల్లోకి తీసుకోవడానికి చేస్తున్న కుట్రగానే దీన్ని భావించవచ్చు. ఒకప్పుడు ఢిల్లీ పరిసర ప్రాంతాల లోపల మొత్తం రైతులందరూ వచ్చి గొడవలు చేస్తే అప్పుడు ఆప్ అధికారంలో ఉంది, అన్ని సపోర్ట్ చేశారు కాబట్టి గొడవలు జరిగాయి. మరి ఇప్పుడు రావట్లేదే, గొడవలు కావట్లేదే. అప్పుడు ధరలేం పెరగలేదు, ఇప్పుడు కూడా ధరలేం పెరగలేదు. అప్పుడు పెరిగినా ఇప్పుడు పెంచాలని మళ్ళీ డిమాండ్ చేయొచ్చు. అంటే దీని వెనుక జరుగుతున్న కుట్రల్ని దయచేసి గమనించండి. విపక్షాలు చేస్తున్న కుట్రల్ని దయచేసి ఖండించండి. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో రాబోతున్న ఎన్నికల్లో అధికారాన్ని నిలబెట్టుకోవటానికి తృణమూల్ కాంగ్రెస్ చేస్తున్న ఈ ముస్లిం సంతుష్టీకరణ విధానాన్ని ఏ రకంగా చూసినా కూడా అసహ్యంగా కనిపించేటట్టుగా కనిపిస్తున్నది. దయచేసి అలాంటి రాజకీయాలు కాకుండా దేశం కోసం రాజకీయాలు చేస్తే తృణమూల్ కాంగ్రెస్కు విలువ ఉంటుంది, కానీ లేకపోతే చరిత్రలో కాలగర్భంలో కలిసిపోవాల్సిందే.
అది ఎవరైనా దేశ జాతీయ జీవన విధానానికి వ్యతిరేకంగా పోయిన వాళ్ళందరూ ఏదో ఒక సమయంలో బంగాళాఖాతంలో కలవాల్సిందే. జై శ్రీరామ్.